ప్రభునామమున మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా గడిచిన ఐదు మాసములు దేవుని తన దయగల రెక్కల కింద భద్రపరిచి జూన్ మాసంలో మొదటి దినమున పునరుద్ధాన దినముగా దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడు. ఈరోజు దేవుని సన్నిధిలో మనం ఈ నెలంతయు భద్రత కొరకు, కాపుదల కొరకు ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా మనం ఈరోజు దూర ప్రాంతాలు ప్రయాణమై మందిరాలకు వెళ్ళుచున్న ప్రతి బిడ్డల కొరకు, ఈరోజు చేసిన ప్రతి బిడ్డల యొక్క ప్రయత్నాల కొరకు ప్రార్థన చేద్దాము. ఈ మాసంలో మన బిడ్డలందరూ కూడా నూతన నూతనంగా మరలా స్కూల్స్కి స్టార్ట్ అవుతూ ఉంటారు. కాలేజెస్కి, హాస్టల్స్కి, జాబ్స్ ప్రయత్నాలు చేసేవారు, జాబ్ ప్రయత్నాలు, డిఎస్సి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఈ మాసం అంతా కూడా మరి నూతనంగా అనేక మంది నూతన స్టడీస్కి వెళ్ళాలని ఆశపడుచు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆ బిడ్డల కోసం ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా దేవుడు ఈ మాసంలో మనకి ఇచ్చిన వాగ్దానం ఏమ అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యము పుట్టించుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగిన వాడు. అంటే దేవుడు మనకి ప్రతిరోజు నూతనముగా నూతన దినాన్ని మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడండి. ఆ నూతన దినంలో మనం మనం పరిశుద్ధంగా పరుచుకుని నూతనంగా మరలా ప్రతిరోజు కూడా మనం పుట్టిన వారి వలె దేవుని పాదాల దగ్గర మొరపెట్టాలి. ఏ రోజుకు ఆ రోజు మనల్ని దేవుని సన్నిధిలో మనల్ని శుద్ధి చేసుకుంటూ పశ్చాత్తాపంతో దేవుని పాదాల దగ్గర మనం ప్రార్థించినట్లయితే మనం నూతన జన్మ ప్రతిరోజు ప్ర నూతనంగా పుట్టిన వారి వలె ఉంటాము. ఒక తల్లి తన బిడ్డను ఏ రోజైనా ప్రతిరోజు తను ఎలా అయితే శుద్ధి చేసి తనకు కావలసిన అన్నీ సిద్ధపరిచి నీట్గా రెడీ చేసినట్లుగా దేవుడు మనల్ని నూతనంగా ప్రతిరోజు మనల్ని శుద్ధి చేసి మరలా పుట్టించుచున్నాడండి. ఈ మాసమంతయు కూడా మనం ప్రతిరోజు నూ నూతనంగా పుట్టిన వారి వలె దేవుని సన్నిధిలో దేవుని హత్తుకుని జీవించే వారిగా ఉందామండి. అదే రీతిగా ఈ వాగ్దానాన్ని ఎత్తి పాటి ప్రార్థన చేసుకుందాం. ఈ వీడియోస్ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో ఎక్కువ మంది చూడటానికి అవకాశం ఉంటుందండి. ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త రాజా, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. సింహాసనసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవు, వేలాది దేవదూతలతో నిత్యము గాన ప్రతిగానాల చేత కొనియాడబడుచున్న నా దేవా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. ఆకాశము నీ సింహాసనం, భూమి నీ పాదపీఠం అన్నమయ్యా. నీ పాదముల యొద్దకు వచ్చి మేము మొరపెట్టుచుండగా మా మొర ఆలకించండి. మా ప్రియబిడ్డలను మమ్ములను రాత్రంతయు నీ దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా లేపవు నా తండ్రి. ఈ యొక్క నా తండ్రి దినమున నా తండ్రి మొదటి జూన్ మాసంలో నా తండ్రి మొదటి నా తండ్రి నాయన రోజు మాకు విశ్రాంతి దినమును అనుగ్రహించిన దేవానికి కృతజ్ఞతాస్తుతులు నాయన. ఈ రోజు నా తండ్రి మా ప్రియ బిడ్డలు మేము నా తండ్రి మందిరానికి వెళ్ళుచుండగా నీ ఆత్మ సంచారం మా మీద ఉంచండి. ప్రతి బిడ్డలు కూడా కుటుంబాల సహితంగా నీ మందిరానికి వెళ్ళి నీ మందిరంలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కన్నా శ్రేష్టమన్నావు ప్రభా. నీ మందిరంలో పరిచర్య చేసే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్న నీ మందిరంలో ఉండి ప్రభా ఆనందం చేత తృప్తిపడే బిడ్డలుగా మేము ఉంటే కృపను దయచేయండి నాయన. పాటలు పాడుట ఎందు, వాక్యం చదువుట ఎందు నాయన, నాయన ప్రార్థన చేయుట ఎందు, పరిచర్య విషయంలో ప్రతి విషయంలో కూడా నీ పాదముల దగ్గర నా తండ్రి మేము సాగిలపడి నమస్కరించే కృపను మాకు దయచేయమని కోరుచున్నాం ప్రభా. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు, లోకరక్షకుడవు ఉన్న నా తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో ప్రతి విధమైన నా తండ్రి అవధీతులను దయతో క్షమించి నా తండ్రి నాయన నూతనంగా మమ్మల్ని పుట్టించుచున్నానని మాట్లాడుచున్నావు. నూతనంగా మమ్మల్ని ఎప్పటికప్పుడు నా తండ్రి నీ కృపా వాత్సల్యం చేత మమ్మల్ని బలపరుస్తున్న దేవుడు ప్రభా. ఈ రోజు నా తండ్రి మీరు మాకు ఇస్తున్న వాగ్దానం నా తండ్రి నూతనముగా నా తండ్రి మరలా నా తండ్రి మమ్మల్ని పుట్టించుచున్నానని మాట్లాడుచున్నావు. నువ్వెంతైనా నమ్మదగిన వాడవని మాట్లాడుచున్నావయ్యా. మమ్మలను ఏ రోజుకు ఆ రోజు శుద్ధి చేసుకుని నూతనముగా నా తండ్రి మరలా పుట్టిన వారి వలె మమ్మలను నూతన హృదయముతో నీ సన్నిధిలో ప్రతిరోజు మొరపెట్టి ప్రార్థించే కృపను మాకు దయచేయండి. నీ కృపా వాత్సల్యమును మాకు దయచేయండి నా తండ్రి. నీ యందు ప్రభ నమ్మిక ఉంచిన వారికి నా తండ్రి నాయన ప్రతి ఉదయమున నీ కృపా వాక్కులను వినిపిస్తానని మాట్లాడుచున్నాను. ఈ వాక్యాన్ని ధ్యానించుట, ప్రార్థన చేయుట, వాక్యానుసారమైన జీవితంలో జీవించుట, మమ్మల్ని మేము పరిశుద్ధంగా కాపాడుకొనుట మాకు నేర్పించగలిగిన దేవుడవు నాయన. జ్ఞాపకం చేసుకో నా తండ్రి, మమ్మల్ని కరుణించు కరుణించువాడవు నాయన, కాపాడువాడవు నాయన. నీ పరిశుద్ధాత్మ వాక్కుల చేత మమ్మల్ని బలపరచమని కోరుచున్న కుడి కాని ఎడమ కాని తొట్టుడిల్లిపోకున్నట్లు నాయన ప్రతిరోజు నా తండ్రి నీ పాదముల దగ్గర మొరపెట్టుట మాకు నేర్పించండి నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్న ఉదయమున మా కంఠస్వరముతో నిన్ను ఆరాధించి కొనియాడే కృపను మాకు దయచేయండి. మమ్మల్ని శుద్ధులు చేయమని కోరుచున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకు ఈ రోజు నా తండ్రి దూర ప్రాంతం నుంచి మందిరాలకు వెళ్ళుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. ప్రయాణాల్లో తోడుగా ఉండండి నాయన. దుష్టుడికి త్రోవలేకుండానట్లు ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించండి నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. ఈ మాసం అంతయుని దేగల రెక్కల కింద భద్రపరచండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఐదు మాసములు గతించి ఉన్నాయి. ఆ ఐదు మాసాల్లో ఎన్ని ఇబ్బందులు, ఇరుకులు నా తండ్రి, ఆటంకాలు, మరణాపాయాలు తప్పించి మమ్మలను ప్రభా సజీవులుగా ఉంచి ఆరో మాసంలో మమ్మల్ని నా తండ్రి ప్రవేశపెట్టినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ మాసంలో ప్రభా అనేక మంది బిడ్డలు నూతన స్టడీస్ నా తండ్రి స్టార్ట్ చేస్తున్నారయ్యా. జ్ఞాపకం చేసుకుని నా తండ్రి నా తండ్రి బిడ్డలందరినీ భద్రపరచండి. రాకపోకలు తోడుగా ఉండండి అయ్యా. స్కూల్స్ కి, కాలేజెస్ కి వెళ్ళుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ఆయా రీతులుగా ప్రయాణమై వెళ్ళుచున్న బిడ్డలు ప్రభా బిడ్డల చుట్టూనే కాపుదల దయచింది. వారి పాదములకు రాయి తగులకుండా నీ దూతలను ఆజ్ఞాపించినట్లు మా బిడ్డల చుట్టూనే కంచి వేయమని కోరుచున్న యవనస్తులు నా తండ్రి వారి స్టడీస్ లో తోడుగా ఉండండి నాయన. వారి చదువును నా తండ్రి నాయన సరి అయిన మార్గంలో నడిపించుకొని నాయన సత్మైన సత్క్రియలు కలిగి జీవించే కృపను దయచింది. వారి హృదయంలో నీ వాక్యము నిలకడగా ఉంచండి. యవన కాలంలో తొట్టుడిల్లు పాటు వారికి లేకుండానట్లు ప్రభా, అపవాది చేతిలో వారికి అప్పగింపకుండానట్లు వారిని భద్రపరచమని కోరుచున్నాము నా తండ్రి. అనేక మంది బిడ్డలు దూర ప్రాంతాల హాస్టల్స్ లో ఉంటున్నారయ్యా. ఆ బిడ్డలు వెళ్ళుచుండగా జ్ఞాపకం చేసుకోండి. ఆ హాస్టల్లో ఉంచుండగా ఎటువంటి ఇబ్బందులు కలగకున్నట్లు సహాయం దయచేయండి. మంచి ఫుడ్ అది పెట్టుటకు సహాయం దయచేయండి. మంచి స్నేహితులను సిద్ధపరచండి నాయన. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన, నీకు వందనాలు. అనేక మంది బిడ్డలు టెన్త్ క్లాస్ అయిపోయి నూతన తరగతుల్లోకి వెళ్ళాలని ఆశపడుచున్నారు. వారి సరి అయిన మార్గాల్ని సిద్ధపరచండి. ఏది చదివితే వారి భవిష్యత్తు నూతనంగా మార్చబడుతుందో, వారికి ఉపయోగకరంగా చదువు ఉంటుందో ప్రభా, అలాంటి దాన్ని ఎందుకు ఎంచుకోగల కృపను ప్రతి బిడ్డలకు మీరు సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. డిఎస్సి ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న బిడ్డలు ఉన్నారయ్యా. బిడ్డలను కనికరించండి నా తండ్రి. ఎన్నో సంవత్సరాలుగా ఎంతో నా తండ్రి శ్రమించి చదువుచున్నారు, ఎంతో ఖర్చు చేసి చదువుచున్నారయ్యా. తల్లిదండ్రులకు, బిడ్డలకు, భార్యలకు ప్రభా దూరంగా ఉండి ప్రభా ఎంతో మంది బిడ్డల కోచింగ్ నేర్చుకుంటూ ప్రభా నా తండ్రి ప్రిపేర్ వచ్చిన బిడ్డలు ఉన్నారయ్యా. వారి పక్షాన కార్యములు జరిగించండి. నూతన కార్యము నా తండ్రి వారి జీవితాల్లో అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నూతనముగా మరలా నా తండ్రి నా తండ్రి కృపా వాత్సల్యము కరుణ వారిపై చూపించి నాయన వారు పొందుకోవాలనుకున్న జాబును వారు పొందుకున్నట్టుకు సహాయం తెచ్చి ఈ వాగ్దానం ప్రతి బిడ్డకు అనుగ్రహించండి. నూతనముగా ప్రతిదీ మీరు మాకు అనుగ్రహిస్తున్నాను. మరలా జన్మించిన వారి వలె మరలా నా తండ్రి మమ్మల్ని ఎప్పటికప్పుడు నూతన పరుస్తానని మాట్లాడుచున్న దేవుడు పాతవి గతించి నూతనమైనట్లు మా జీవితాల్లో కూడా నూతన క్రియలు మేము చూడునట్లుగా సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. ఏ బిడ్డలైతే నా తండ్రికి ఇంటర్వ్యూల కోసం అటెండ్ అవటానికి సిద్ధపడుచున్నారో ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. మాసంలో వారి పక్షాన కార్యము జరిగించండి. జాబును సిద్ధపరచండి. ఇంటర్వ్యూల కోసం ఎదురు చూసే వారికి ఇంటర్వ్యూలను సిద్ధపరచండి ప్రభా. నీకు వందనాలు. ఇంటర్న్షిప్ చేస్తున్న బిడ్డల పక్షాన కార్యములు జరిగించండి నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు. వ్యాపార విషయంలో నా తండ్రి వ్యాపారస్తులను జ్ఞాపకం చేసుకోండి. వారికి నా తండ్రి ఈ నెలలో నా తండ్రి మేలుకరముగా దీవెనకరముగా మార్చుటకు సహాయం దయచేయి. వారి చేతుల కష్టార్జితమును దీవించండి నాయన. వారు నూతనంగా ఏ పనులు ప్రయత్నాలు చేస్తున్నారు అవన్నీ ఫలించినట్లు సహాయం దయచేయండి నాయన. జాబ్ చేస్తున్న ప్రతి బిడ్డల పక్షాన కార్యములు దయచేయండి. ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్ విషయంలో జ్ఞాపకం చేసుకోండి. వారి రాకపోకలని భద్రతను అనుగ్రహించండి నా తండ్రి. నాయన వ్యవసాయం చేయి పనులు చేయటానికి సిద్ధపడిచిన బిడ్డలను జ్ఞాపకం చేసుకో. తొలకరి వర్షము చేత భూమిని తృప్తిపరిచినట్లుగా ప్రభా నా తండ్రి వ్యవసాయ పనులు మొదలు పెట్టుచుండగా నా తండ్రి ధనాగారములో ఉన్న నా తండ్రి నాయన గాలి చేత ప్రతి ఒక్క బిడ్డలను నా తండ్రి యొక్క పంటలను దీవించి ఆశీర్వదించి నడిపించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నా నాయన. ఈ రోజంతయు నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం అనుగ్రహించి వాగ్దానం చేత ప్రతి బిడ్డలు నా తన తృప్తి పడినట్లుగా మేము మందిరాలకు వెళ్ళుచుండగా నీ యొక్క ఆత్మీయ ఆహారమును మా కొరకు ఏది సిద్ధపరిచి ఉన్నావో వాక్కుల చేత ప్రతి ఒక్క బిడ్డలు హృదయాన్ని సరిచేసుకుని కుటుంబాన్ని కట్టుకోగల కృపను ప్రతి ఒక్క బిడ్డలకును మాకును అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరుస్తామని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం, ప్రభుయేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగునుగాక.
ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.